హాయ్ అండి. వంకాయ ఎండు చేపలు కోడిగుడ్లు కూర ఇలా కనుక చేసుకుంటే అమృతంలా ఉంటుందండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు ఒక నాలుగు వేసుకుని కోడిగుడ్లు పైన క్రిస్పీగా లేయర్ ఫామ్ అయినంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటే చూడండి కోడిగుడ్లు అన్నవి మనకి ఇలా వేగుతాయి. వెంటనే ఈ ఈ కోడిగుడ్లు తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. అదే నూనెలో శుభ్రంగా కడిగినటువంటి ఎండు చేప ముక్కలు వేసుకుని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎండు చేప ముక్కలు అన్నవి మీరు ఎప్పుడు ఎండు చేపల కర్రీ చేయాలి అనుకున్నా కూడా ముందుగానే ఎండు చేప ముక్కల్ని నూనెలో వేయించుకుని తర్వాత చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది కర్రీ అన్నది. ఇలా ఒకవైపు వేగాక మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోండి. కాసేపటికి ఈ ఎండు చేప ముక్కలు అన్నవి ఎర్రగా వేగుతాయి. వెంటనే వీటిని కూడా తీసేసుకుని ప్లేట్లో వేసుకోండి. చూడండి, ఇలా తీసేసుకోండి. తర్వాత అదే నూనెలో పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక రెండు తీసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ మనం కట్ చేసుకుని వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగక ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ అసలు వేయొద్దు. ఎక్కువగా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి ఎండు చేప ఫ్లేవర్ అన్నది అస్సలు తెలియదు, కర్రీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, వేసి వేయలేనట్టుగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలా వేయించుకున్న తర్వాత మీడియం సైజు టమోటోలు మూడు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమోటో ముక్కలు వేసుకుని తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఉప్పు, కారం, పసుపు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాను. కారం మీరు టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కారం వేసిన తర్వాత చక్కగా టమోటో ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలా కలుపుకుని మూత పెట్టుకుని టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి వంకాయ ఎండు చేపలు కోడిగుడ్లు కూర. ఒక్కసారి కానీ రుచి చూసారంటే ఎప్పుడు ఈ కూర వండుతూనే ఉంటారు, అంత బాగుంటుంది. చూడండి, టమోటో ముక్కలు బాగా మనకి మగ్గిపోయి నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు అనేవి వేసుకోవాలన్నమాట. పావు కేజీ వంకాయలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఉప్పు నీటిలో వేసుకోండి ముందుగానే. వంకాయ ముక్క మనకు ఉప్పు నీటిలో కట్ చేసి వేసుకోవడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటుంది.
నేనైతే నల్ పొడవు వంకాయలు ఉంటాయి కదండి, నల్లటివి, అవి తీసుకున్నాను అనమాట. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టుకుని మగ్గిన తర్వాత ఈ వంకాయ ముక్కలు మాడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ పోసుకుని ఈ వంకాయ ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉండడానికి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని మీరు మూత పెట్టేసుకుని ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకే మగ్గించుకోండి. వంకాయ ముక్క ఎప్పుడైతే బాగా మగ్గుతుందని తెలుస్తుందో మనకి, అప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి కోడిగుడ్లు, ఎండు చేపలు కూడా వేసేసుకుని నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా ఎండు చేప ముక్కలకి కోడిగుడ్లకి పట్టేలా ఇలా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు కలిపి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేయండి. చక్కగా మనకి ఈ ఎండు చేపలకి కోడిగుడ్లకి ఉప్పు కారం పడుతుందన్నమాట. ఆ తరువాత చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుంటేనే ఈ కూర రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువగా వేయొద్దండి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని రసాన్ని తీసుకుని వేసుకోవాలి. అలాగనే గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా చిన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరని వేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది వంకాయ ఎండు చేపలు కోడిగుడ్లు కూర. ఒక్కసారిగా మీరు రుచి చూసారంటే అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా కూడా ఈ కర్రీ అనేది తయారు చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది. ఇలా ఎప్పుడైతే మనకు నూనె పైకి తేలుతుందో చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ వెంటనే కాకుండా కాస్త చల్లారాక తింటే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా సెట్ అయ్యి చాలా చాలా రుచిగా ఉంటుందండి. కానీ ఈ కర్రీ చేసేటప్పుడు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తక్కువగా వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా కొద్దిగా తక్కువగానే వేసుకుని చేసుకుంటే ఎండు చేప ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తుంది.